అయ్యా జంబులింగం, ఓహో బిజీగా ఉన్నట్టున్నారు.
పన్ను చూస్తే మూడు రోజులు లేదు, డబ్బులు చూస్తే జోబులు లేవు.
ఆ, నువ్వు పుట్టిన ధరలా తాగి దొబ్బుతుంటే డబ్బులు ఎలాగొస్తాయిరా?
ఈ మధ్యన అప్పులోళ్ళు రావాలి, అంతకు అప్పులోడినే ప్రతి ఓడు వచ్చి ఇప్పుడే రావాలా, ఇప్పుడే మీద ఎక్కిపోవాలి. ఎంతకాలం అప్పులు ఇచ్చినా ఇప్పుడే మీద ఎక్కిపోవాలా, పనికి మళ్ళా కొడుకులు.
ఆ? ఇదేంటి ఇదేంటి జంబులింగం, ఇదంతా నాకే?
ఎందుకు ఏంటంటానండి, ఇప్పుడు తమరు వచ్చారు, అవసరానికి డబ్బులు ఇచ్చారు, మీరు డబ్బులు అడగడానికి వచ్చారా?
అయ్యా
వాళ్ళు సిగ్గుమాలలు కాబట్టి వచ్చారు, మీరు అటువంటి వాళ్ళు కాదు కదండి.
ఓ అలాగంటారు. మరి ఈ వారం ఎవరా?
తమరు పండుగ బట్టలు తీసారా?
బట్టల సంగతి ఎందుకు అయ్యా నీకు?
రెండు నిమిషాలు ఆగండి, బ్యాగ్ పక్కన పెట్టండి.
ఈ- ఈ కొలతలేటండి?
అయితే పండుగ బట్టలు కుట్టించుకోరా?
కుట్టించుకుంటామండి.
అయితే బట్టలు పడేయండి, రెండు వారాల తాలూకా ఇన్స్టాల్మెంటు మీరు కట్టియండి.
ఉమ్. ఆ, బ్యాగ్ మర్చిపోయినా.
ఆ బ్యాగ్ ఉంటే అక్కడ తప్ప, పండగ ఖర్చులు డబ్బులు లేవు కదా, ఆ బ్యాగ్ ఉంటే నా ఖర్చులు దాటిపోతాయి కదా.
తమరు మహానుభావులు, వారపొడ్డు వాడి పరిస్థితి ఇలాగొచ్చింది.